హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో పిల్లలకి లంచ్ బాక్స్లో ఇలా చేసి పెట్టండి. బాక్స్ మొత్తం ఖాళీ చేసేలా ఉంటుందండి ఈ రుచి. పొద్దున్నే హడావిడి లేకుండా సింపుల్గా అయిపోతుంది, సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఆవాలు కొద్దిగా, శనగపప్పును కూడా వేసుకోండి కొద్దిగా. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న మూడు ఉల్లిపాయలని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసి వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనకి ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపు వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు రెండు సన్నగా కట్ చేసుకొని దీంట్లో వేసుకోవాలండి. ఇప్పుడు తగినంత సాల్ట్ను వేసుకోండి ఒకసారి. ఇదంతా వేసాక ఒక్కసారి ఇలా కలుపుకోవాలండి. మనకి ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేగితే సరిపోతుంది. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగిన మూడు టమాటాలని దీంట్లో వేసుకోవాలి. మనం ఉల్లిపాయలని ఎన్ని తీసుకుంటామో టమాటాలు కూడా అన్నే తీసుకోవాలండి. అప్పుడే మనకి ఫ్రైకి చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మూతను పెట్టి ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి ఇవి బాగా మగ్గించుకోవాలండి. మనకు టమాటాలు బాగా మెత్తగా మగ్గాలి, అప్పుడే మనకి రుచిగా ఉంటాయి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కారం చూసి తగినంత వేసుకోండి. నేను ఒక స్పూన్ వేసుకుంటున్నాను, చిన్న స్పూన్తో రెండు వేసుకుంటున్నాను. కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి కొద్దిగా. ఇవన్నీ వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ బాగా మగ్గితే అప్పుడు లాస్ట్లో వేసుకోవాలండి మసాలాలు, కారం అవన్నీ. ఇలా బాగా మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలానే కలుపుకుంటూ ఉండాలి. మనకి ఇలా బాగా మెత్తగా మగ్గుతాయి టమాటాలు. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో వేసుకోవడానికి నేను మూడు కోడిగుడ్లు ఇలా ఒక గిన్నెలో కొట్టి పోసుకొని కొద్దిగా సాల్ట్, కొద్ది కారం ఇవి రెండు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న టమాటా ఉల్లిపాయ ముక్కల పైన ఇవన్నీ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత పైన మనం కొంచెం గరం మసాలా అలాగే చికెన్ మసాలా కూడా వేసుకోండి. ఈ egg fry చేసినప్పుడు మనకు ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మూతను పెట్టి మంట సిమ్లో పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడే మనకు ఆ ఎగ్గు పైన మసాలాలు కింద టమాటా బాగా ఉడుకుతాయి. ఇలా మూతను పెట్టి ఒక రెండు నిమిషాల తర్వాత మూతను తీసి ఇప్పుడు చూడండి మనకు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనం నాలుగు పీసులుగా కట్ చేసుకోవాలి.
ఇలా నాలుగు పీసులుగా కట్ చేసుకుంటే మనకు ఆ ఆయిల్ అనేది ఈ మధ్యలోకి వచ్చేసి ఆ పీసులు బాగా ఉడుకుతాయండి. ఇప్పుడు మళ్ళీ మూతను పెట్టి ఒక్క నిమిషం ఉడికించుకోవాలి. మనకు ఆ పైన ఆమ్లెట్ అనేది బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు చూడండి, మూతను తీసి ఇప్పుడు మళ్ళీ చిన్నగా కట్ చేసుకొని పిల్లలకి ఇలాగే బాక్స్లో పెట్టచ్చండి. తిరగవేసి ఒకసారి మళ్ళీ కాల్చుకున్న తర్వాత బాక్స్లో పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేసిన తర్వాత ఒక్క నిమిషం అలా ఉంచేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటున్నానండి. మొత్తం కలిపి ఫ్రై లాగా చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై లాగా చేసేటప్పుడు వీడియో మిస్ అయిందండి, అందుకని చూపించలేకపోయాను. ఇలా మొత్తం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకున్నట్టయితే పిల్లలకి బాక్స్లో రైస్లో కలిపి పెట్టడానికి ఈజీగా ఉంటుంది. అదే పిల్లలు ఇంట్లో తింటారు అని అనుకున్నప్పుడు అయితే మనం అలాగే పీసులు వేసి ఇచ్చేస్తే పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారండి. egg fry అయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. మనం egg fry చేసుకునేటప్పుడు పచ్చి కరివేపాకు వేసుకోండి, ఆ రుచి బాగుంటుందండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.